కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండల కేంద్రంలో రామలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గర నాలుగోసారి విజయం సాధించి ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి కార్యకర్త కుటుంబాలకు అండగా ఉంటా. నన్ను నాలుగోసారి గెలిపించిన నా దేవుళ్ళు, నా నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, నాయకులు ఎవ్వరూ భయపడొద్దు. నా కుటుంబం మీరంతా కూటమి ప్రభుత్వాన్ని 6 నెలలు టైం ఇద్దాం. ప్రజలకు న్యాయం చేయకపోతే పోరాటం చేద్దాం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకులు పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, రవిచంద్ర రెడ్డి, జామ్ ముక్కయ్య ఎమ్మెల్యే బాలనాగిరెడ్డికి గజమాలతో ఘన సన్మానం చేసి కంబలదిని గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు అల్లయ్య, మాజీ సర్పంచ్ ఈరన్న, చిన్న భీమానాయుడు, కేరయ్య, శేఖర్, గుండెకాయల హుస్సేని సిద్ధు, గోపాల్ వీరేష్, హుస్సేని పెద్ద భీమానాయుడు నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అధికార కార్యక్రమాలు
నిజంగా సార్లు చెప్పాను, అది నా నియోజకవర్గ ప్రజలే నా దేవుళ్ళని సభాముఖంగా మీరు అందరినీ చెప్తున్నాను. ఎందుకంటే ఎవరు 2009లో మనం సపరేట్ కాన్స్టిట్యున్సీ కావడము, 2009 నుంచి 24 వరకు నన్ను గెలిపించుకుంటూ వస్తున్నా ఈ దేవుళ్ళని ఎప్పుడు మర్చిపోయి ఎంత రుణం తీర్చుకోవాల్సిందంటే మా కర్నూలు చెప్తున్నా. ఎందుకంటే రాష్ట్రంలోనే ఎంతో మంది మేధావులు, పెద్ద పెద్ద వాళ్ళు సోలిపోయినా, మినిస్టర్లు సోలిపోయారు మన పార్టీలోనే, చాలా మంది సోలిపోయినా కూడా మన కర్నూలు పార్లమెంట్ లో ఒక ఎమ్మెల్యేగా మంత్రాలయ నియోజకవర్గం నుంచి నా నియోజక ప్రజలు ఎప్పుడు మా ఎమ్మెల్యే ఓడిపోకూడదనే ఆలోచనతో గెలిపించడం జరిగింది. అలాగే మళ్ళా కర్నూలు జిల్లాలో వాల్మీకి సోదరుని కూడా గెలిపించడం జరిగింది. అంటే మన నియోజకవర్గ ప్రజలకి ఎంత అభిమానం ప్రేమ ఉందో నాకు తెలుసు. ఎందుకంటే మీకు ఎప్పుడు మేము అండగా ఉండే ఆలోచన మాలో ఉంది కాబట్టి మీరు మా వెనుకుండి నన్ను ముందుకు నడిపిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే మన పార్టీ ఏం సోలిపోలేదు, మనకు 40% వచ్చింది. కానీ దాని కూటమి వాళ్ళు మోసం చేసి మన పార్టీని అణగదొక్కడం జరిగింది. అయితే అయినా కూడా ఈ రోజు మన పార్టీలో ఎవరు సోలిపోలేదు, అందరు గెలిచినట్లని ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి నేను కలిసినప్పుడు ఏం చెప్పాడు, అన్నా ఏం మన పరిస్థితి ఇలా జరిగిపోయిందని మనం అడిగితే ఆయన ఇంకా పథకాల గురించి మర్చిపోలేడు. ఆయన ఒకటే చెప్తాడు, నేను మళ్ళీ గెలిచింటే అన్నా 5 పథకాలు రెడీగా ఉన్నాయంటున్నాడు. నేను పోతే ఏమన్నా ఇంకా పథకాల మీదే ధ్యాస ఉంటుందా అని అడగడం కూడా జరిగింది. అంటే మనం వచ్చింటే మన రైతులకి ఈసారికి డబ్బులు పడేది, అమ్మఒడి పడేది, ఇంకా 3 పథకాలు కూడా రెడీగా ఉన్నాయి, అన్నిటికీ రెడీగా ఉండే పరిస్థితి. కానీ మన ప్రజలు ఒక్క అబద్ధాన్ని నమ్మి మోసపోయారని బాధపడుతున్నారని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మాట నిలబెట్టుకున్నాడు, కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు చెప్పారు, ఇంటింటికి మీరు ఎంతమంది అంటే అంతమందికి అమ్మఒడి మీ పిల్లలకి ఇస్తాను అని చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క 18 ఏళ్ళు దాటిన వాళ్ళకు 1500 ఇస్తామని చెప్పడం జరిగింది. పెన్షన్ మాత్రం 4000 అన్నాడు, ఇవ్వడం జరిగింది. కానీ ఇంటింటికి అమ్మఒడి ఇస్తాడో లేదో మనకు తెలియదు గ్యారెంటీ. ఎందుకంటే ఇంకా మనం టైం వేయాల్సి, వాళ్ళకు కూడా 6 నెలలు టైం ఇస్తే గానీ వాళ్ళ పరిస్థితి కూడా మనకు అర్థం కాదు. ఎందుకంటే ఈ రోజు ఏదో మనం మాట్లాడిపోయినాక వాళ్ళు ఇచ్చినందుకో ఆ రోజు ఎమ్మెల్యే మాట్లాడే దాన్ని మనం విమర్శించే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి తప్పకుండా వాళ్ళు మాట ఇచ్చిన ప్రకారం జగన్మోహన్ రెడ్డి లాగా మాట నిలబెట్టుకుంటారనే నమ్మకం వాళ్ళు పెట్టుకుంటారో లేదో నాకు తెలియదని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎన్నో చెప్పారు, ఎన్నో దౌర్జన్యాలు చేశారు. 5 సంవత్సరాలు మనము ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఒకటే చెప్పారు, ఎక్కడ గలాట్లు చేయకండి, దయచేసి మనం అందరు కలిసిమెలిసి ఉండాలి అని చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఎక్కడ చూస్తే గలాట్లు జరగడం జరుగుతుంది. కానీ మన కాన్స్టిట్యున్సీలో మాత్రము జరగలేదంటే అది మన ధైర్యం, మన కార్యకర్తల ధైర్యం సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకు మన మీద వాళ్ళకు ఎదుర్కొనే శక్తి వాళ్ళు.